సారధి నగర్లోని రామాలయం సెంటర్లో నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ రామారావు ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాత మధుసూదన్, పాలేరు మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి పాల్గొని గౌరమ్మకు పూజలు చేసి ఆడపడుచులతో కోలాటం ఆడారు. ఈ యొక్క కార్యక్రమంలో నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ శ్రీదేవి, టీఆర్ఎస్ జిల్లా నాయకులు బొమ్మర రామూర్తి, టీఆర్ఎస్ నాయకులు గాంధీ, స్థానిక ఆడపడుచులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బతుకమ్మ పండుగలో నాలుగవ రోజు ఇంత బ్రహ్మాండంగా జరుపుకుంటున్నటువంటి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల నుంచి వచ్చినటువంటి తోటి సోదరి మల్లు, చెల్లెలు, అక్కలు, అమ్మలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేవీ నవరాత్రోత్సవాలు మరియు దసరా పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఐదు డివిజన్లో ఇంత పెద్దగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి తోట రామారావు అన్న, గోవిందమ్మ దంపతులు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా చక్కగా ఆడుతున్నారు. మిమ్మల్ని మేము ఎక్కువగా ఎక్కువసేపు డిస్టర్బ్ కూడా చేయదలుచుకోలేదు. మంచిగా ఆడండి. మీకు బ్రహ్మాండంగా మనస్ఫూర్తిగా భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ పండగ తెలంగాణలోనే మాత్రమే ఉంటది. ఈ పూల పండగ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఈ పండుగను బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రాముఖ్యతలో తీసుకొచ్చింది, కనుమరుగవుతున్నటువంటి దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా గౌరవిస్తూ సోదరి మనందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై.